ప్రిన్సెస్ కట్ బ్లౌజు ఈజీ మెథడ్లో ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మెజర్మెంట్ బ్లౌజు ఫస్ట్ మన లెంత్ వచ్చి థర్టీన్ ఉంది. మనకు ఫస్ట్ లెంత్లో కావాల్సినవి back length, back neck, shoulder, నడుము, చెస్ట్. ఈ ఇవి వాడుకుంటాం అన్నమాట. ఫస్ట్ ఈ మెజర్మెంట్ ప్రకారం అయితే నడుముకి సపరేట్ పీస్ జాయిన్ చేస్తాను కాబట్టి హాఫ్ ఇంచి తీసుకుంటాను నేను, ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా. ఆ వన్ ఇంచి డాట్కి, ఆ డాట్ కూడా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ వేయాలి, తక్కువ ఉన్న వాళ్ళకి చిన్నదిగా వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఇలా పట్టుకుంటుంది, ప్లస్ నడుము కాడ వాళ్ళకి తక్కువ ఉంటుంది, ప్లస్ లేసుకుంటుంది జాకెట్ వెనకాల.
హ్మ్. హ్మ్.
అలా లేకూడదు అనుకుంటే ఈ డాట్ ఎక్కువ వేయాలి.
హ్మ్.
మళ్ళీ ఈ డాట్ పెద్దదిగా వేయడం వల్ల ఇక్కడ లూజ్ వస్తుంది మనకు చెస్ట్ కాడ. ఇప్పుడు ఈ ఈ మెజర్మెంట్కి థర్టీన్ అండ్ హాఫ్ లెంత్ పెట్టుకోవాలి.
హ్మ్.
థర్టీన్ ఇంచెస్ అసలు, హాఫ్ ఇంచి ఎక్స్ట్రా.
హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా.
ఇప్పుడు చంక ఎంత ఉంది? Fourteen and half.
హ్మ్.
ఫోర్టీన్ అంటే మ్యాక్సిమం ఐదున్నర పెడితే చాలు.
హ్మ్.
బ్యాక్ నెక్ టెన్. ఇలా అన్ని రకాలు పెట్టేసిన తర్వాత లైన్ వేసుకోవాలి. షోల్డర్కి మీడియం లైను, నెక్కి మీడియం లైను, ఈ రెండిటికి మాత్రం పెద్ద లైన్.
హ్మ్.
ఇప్పుడు చెస్ట్ థర్టీ వన్ అంటే బై ఫోర్ చేసుకో, ఏడు ముక్కలు. నేను షోల్డర్ ఫస్ట్ పెట్టను, ఈ నడుము ఇరవై ఆరు పెడితే సరిపోతుంది. ఇరవై ఆరు. ఈ రెండు లైన్ వేసేసుకోవాలి. ఈ జాకెట్ మెజర్మెంట్ ఇచ్చిన అమ్మాయికి నెక్కు జారుతుందా లేదా అనేది మనం క్లారిటీ చేసుకోవాలి ఫస్టే. నాకు తెలిసినంత వరకు షోల్డరు ఐదు ఇంచీలు పెట్టినా సరిపోతుంది, ఐదున్నర కూడా కవర్ చేయొచ్చు షోల్డర్ జారిన వాళ్ళకి.
హ్మ్.
జారి జారుతుందా ఈ మెజర్మెంట్కి?
లేదు.
అప్పుడు ఐదున్నరతో నువ్వు మెయింటైన్ చేయొచ్చు.
హ్మ్.
ఐదున్నరలో రెండు ముక్కలు తీసుకున్నామంటే బ్రాడ్ వస్తుంది బాగా. ఇలా
హ్మ్.
సపోజ్ ఈఎంఐ కొలతలకే జారుతుంది అంటే ఐదున్నర పెట్టుకో, ఐదు పెట్టుకో. ఈ రెండు అంకాలు నెక్కు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఎంత ఉందో సంక, ఇది ఇది సంక, ఇది బ్యాక్ మెడ, ఇది ఎంత ఉందో దాంట్లో సగం.
హ్మ్.
ఇది వన్ ఇంచి లోపలికి తీసుకోవాలా. ఇక్కడ వన్ ఇంచి లోపలికి తీసుకుంటే ఇలా కలుపుకుంటే సంక ఆమూలు వచ్చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు రౌండ్ నెక్ అయితే ఇది ఎంత ఉందో హాఫ్, ఈ హాఫ్ ఎంత వచ్చిందో ఇక్కడ వేసుకొని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచి పెట్టి ఇలా కరువు షేప్ తీసుకుంటే మనకి ఇది బ్యాక్ కంప్లీట్గా వచ్చేసింది.
హ్మ్. కరువు.
ఇప్పుడు మన సంక మెజర్ తీసుకోవాలి కదా మనం.
హ్మ్. హ్మ్. Seven and half.
సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది మనకు.
హ్మ్.
ఏడు కాలే కదా మనకు, పద్నాలుగున్నర కదా, పదహైదు కాదు కదా. ఇప్పుడు ఇదే స్క్వేర్ నెక్ అనుకుందాం.
హ్మ్.
ఇలా బ్రాడ్గా వేసుకునేది కొంతమంది ఇష్టపడతారు.
హ్మ్.
అలా బ్రాడ్ వద్దుకున్న వాళ్ళు చిన్నదిగా వేసుకుంటారు. అప్పుడు క్రాస్గా టబ్ నెక్ అంటారు, అలా కట్ చేసుకోవాలి అంతే.
ఆ! ఇట్లా డైరెక్ట్ చేసుకో.
సంక మనకు పద్నాలుగున్నరకి మనం పదహైదు ఇంచీలు పెట్టాము. ఇప్పుడు సంక ఫ్రీగా ఉండడం వల్ల ఏమంటే షోల్డర్ జారదు, సంక బాగా కూర్చుంటుంది. ఓకేనా? అప్పటికి నేను లైట్గా షేప్ పైకి తీసాను. ఇక్కడ సపరేట్గా జాయింట్ వేసుకోవాలి. అర్థమైందిరా?
హ్మ్.
చట్కా వేసుకుంటే ఫలానా ఇంత అని అర్థమవుతుంది. ఇక్కడ చట్కా వేసుకుంటే ఇక్కడ దాకా కుట్టుకుంటామని అర్థమవుతుంది. రౌండ్ నెక్ అనేది కట్ చేసుకునేసినామంటే ఇప్పుడు నీకు బ్రాడ్ ఎక్కువ అనిపించేసింది అనుకో ఒకవేళ కటింగ్లో, నువ్వేం చేస్తావంటే లైట్గా అట్లా క్రాస్ చేసుకో.
హ్మ్. హ్మ్. ఆ! సరే.
సపోజ్ అనిపిస్తే,
ఓకే. హ్మ్.
అనిపించకపోతే నో ప్రాబ్లం. ఇప్పుడు హ్యాండ్స్ అనేది హెచ్చు తగ్గులుగానే పెడతాను నేను, ఎందుకంటే మెజర్మెంట్ కరెక్ట్గా దిగాలంటే హెచ్చు తగ్గులు పెట్టుకోవాలి. ఇది లైనింగా టూ బై టూ లైనింగే కదా, హాఫ్ ఇంచి చాలా.
లైనింగ్ లైనింగ్. హ్మ్.
మామూలుగా ఎమ్మింగ్ పెట్టుకోవాలంటే వన్ ఇంచి పెట్టుకోవాలా.
హ్మ్.
ఒకవేళ ఎమ్మింగ్ కావాలంటే వన్ ఇంచి, ఇది కుట్టి తిప్పించుకుంటే హాఫ్ ఇంచి అనమాట.
హ్మ్. ఆ!
లెంత్ ఎంత? Four and half. Four and half అంటే ఫైవ్గా తీసుకోవాలి, హాఫ్ ఇంచి పైకి.
హ్మ్. హ్మ్.
టూ అండ్ హాఫ్ అనేది మైనస్. ఇప్పుడు ఈ రెండింటిని లైన్స్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి రెండు ఈక్వల్గా సరిపోతాయి.
హ్మ్.
కానీ ఇలా హెచ్చు తగ్గులు వేసుకోవడం వల్ల మనకు సంకకి ఎంత ఫ్రీగా ఉండాలో అంత క్లాత్ తీసుకోవచ్చు అన్నమాట. చూడు, రెండు ఈక్వలే.
హ్మ్.
మామూలుగా నీకు అర్థమయ్యేదానికి చూపించడానికి పెట్టాను నేను.
ఆ!
ఇప్పుడు మీ అమ్మకి అనుకో అడ్జస్ట్ చేసుకొని అలా పెడితే అప్పుడు మెజర్మెంట్ దిగేస్తుంది అనమాట.
జాయింట్లు వేయాల్సి. హ్మ్.
మళ్ళా ఆల్తీలు పెట్టే పని లేకుండా. ఇప్పుడు చూడు, ఇప్పుడు టూ అండ్ హాఫ్ మైనస్ చేసాం కదా, టూ అండ్ హాఫ్ మైనస్ చేసినా నీకు టూ అండ్ హాఫ్ తీసుకోలే ఈ సంక.
జాయింట్లు వేసే పని లేకుండా. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు తీసుకోలేదంటే సన్నగా ఉంది అమ్మాయి.
హ్మ్.
ఇప్పుడు ఇలా ఇలా కలుపుకునేలా.
హ్మ్.
మామూలుగా కొంతమందికి మూడున్నర కూడా దిగేస్తుంది చూడు.
సరిపోతుంది.
ఇప్పుడు నీకు నాకు తెలిసి రెండు ఇంచీలు దిగిందనమాట సంక.
హ్మ్. అంతే టూ అండ్ హాఫ్.
ఈ సంక దిగడం అనేది ఈ సంకే తీసుకుంటుంది, క్లారిటీగా ఉంటుంది లెక్క. ఒకవేళ మూడున్నర కూడా తీయచ్చు, అది వాళ్ళ ఆల్తీని బట్టి ఉంటుంది. ఇప్పుడు తర్వాత ఇది కటింగ్ అయిపోయింది కదా.
హ్మ్.
ఇప్పుడు మన చేయి లూజు ఎంత ఉందో చూసుకోవాలి. చేయి లూజు వచ్చి పదకొండు ఉంది.
Five and half, five point three.
ఇప్పుడు చూడు, ఇక్కడి నుంచి దీనికి మ్యాచ్ అవ్వట్ల చూడు, ఇలా వస్తాను చూడు.
హ్మ్. హ్మ్. అవును.
ఓకేనా?
హ్మ్.
ఇక్కడ బ్రాడ్ ఎక్కువ ఉంది కదా.
హ్మ్.
ఇప్పుడు మనం ఈ బ్రాడ్లో కూడా షేప్ చేసుకోవాలి మన సైజుకి. సంక షేప్గా ఉంటేనే గూడలు లేకుండా వస్తుంది. సరిపోయిందా? ఇప్పుడు ఇక్కడ ఒక చెట్కా,
హ్మ్. అక్కడికి జాయిన్ చేసుకోవాలి.
ఇక్కడ షేప్, ఇక్కడ ఒక చెట్కా. జాయింట్ ఏం రాదు నీకు.
మనము క్లా మెయిన్ క్లాత్‌కి జాయిన్ చేసుకోవడానికి కట్స్.
ఆహా, ఇప్పుడు ఫ్రంట్ క్రాస్ లైట్గా క్రాస్ తీసుకోవాలి. నేను చెప్తాను. ఇలా సరిపోయిందా? నీకు డౌట్ ఉంటే ఇది ఫ్రంట్ అనేసి ఒక చట్కా కూడా వేసి పెట్టుకోవాలి, అంతే, ఈజీగా ఉంటుంది.
హ్మ్.
హ్యాండ్స్ హ్యాండ్స్ లూజ్ ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఏం డౌట్ చెప్పు?
ఏం డౌట్ లేదు. నా ఇది క్లారిటీ ఉంది.
ఓకే,
ఇది మనకు గూడలు రాకుండా బాగా ఫినిషింగ్ బాగా వచ్చేదానికి అది.
అలా కాదు, అలా ఫ్రంట్ బ్యాక్ సపరేట్ ఉంటుంది కదా డిఫరెన్స్. ఇప్పుడు ఫ్రంట్ క్రాస్, ప్రిన్స్ కట్టా క్రాసా?
ప్రిన్సెస్.
ప్రిన్సెస్ కట్ ఇలా సెంటర్లో వేసేసుకోవాలి,
ఒకవేళ క్రాస్ అయినప్పుడు
క్రాస్ వేసుకోవాలి.
క్రాస్ వేసుకుని
ఇప్పుడు నువ్వేం కటింగ్ కావాలి నీకు మెయిన్?
ప్రిన్సెస్
దో first line shoulder, neck line, సంక హాఫ్. ఓకేనా? ఇక్కడ ఈ లైన్ అవుట్ వచ్చేసింది. ఇప్పుడు కింద హాఫ్ ఉంటే చాలు, వచ్చాయన్నీ. ఇప్పుడు మన నడుముకి అనేది మనం ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్నాం ఇక్కడ, దాన్ని వదిలేసిన తర్వాత ఎలా వస్తుందో ఆ లైన్ ఇది. ఇప్పుడు నెక్ ఇక్కడ, సంక ఇక్కడ, చెస్ట్ లైన్ ఇక్కడ. నార్మల్గా చెస్ట్కి అనేది కొంచెం మనం క్రాస్ చేస్తాం. ఆ క్రాస్ పాయింట్ని తీసుకొని ఇలా
కరువు గీసుకో.
ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ నెక్ తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఆరున్నర, ఆరున్నరని డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. దీనికి ఎక్కువ తక్కువ అటు ఏం లేవు. నీకు ఇక్కడ కూడా నెక్ జారుతా ఉంది అనుకుంటే అలా క్రాస్ చేసుకోవచ్చు లోపలికి. ఇప్పుడు వీ స్క్వేర్ నెక్ ఇది కుడతావా? ఇలా ఒక్కరా లోపలికి తీసుకుంటే దీనివల్ల కూడా మనకు షోల్డర్ జారకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఇలా క్రాస్ చేసుకుంటే
అప్పుడు ఇది జరపాలి.
అంతే. కొంచెం ఈ బెండ్ అనేది ఇక్కడ కూడా మనం ఎక్కువ తీయచ్చు అనమాట, చెస్ట్ తక్కువ ఉంటే. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక టూ ఇంచెస్ అనేది గ్యాప్ పెట్టి ఇలా పెట్టుకోవాలన్నమాట. అర్థమైందా? ఇలా పెట్టినప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కొలతలు మళ్ళీ మనకు దిగాలన్నమాట. ఇక్కడ సంకపోతుంది, ఇక్కడే రాదు. ఇది ఈ లైన్ చూసుకో, ఇలా పెట్టుకోవాలి. సరిపోయిందా? ఇప్పుడు దింపుకున్నట్టు అనమాట. బ్యాక్ని ఫ్రంట్లోకి దింపేసుకుంటాను. ఇక్కడ కరెక్ట్గా ఉంది, ఇక్కడ స్ట్రైట్గా వచ్చింది చూడు. అంటే నడుము వంపు ఉంటుంది కదా, ఆ వంపు కానీ ఇది ఇది తగ్గుతుంది అనమాట. బ్యాక్ ఫ్రంట్లో సేమ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇప్పుడు ఈ లైన్ మీద ఒక లైన్ ఎక్స్ట్రా, ఇది ఎక్స్ట్రా లైన్. ఈ లైన్ ఎందుకు వేసామంటే
స్టిచెస్కి
ఈ పార్టు ఈ పార్టు కలిపి కుట్టడానికి హాఫ్ ఇంచి ఎక్స్ట్రా.
స్టిచ్
ఇప్పుడు ఎక్కడ చెస్ట్ ఉంటుంది నార్మల్గా?
ఇక్కడ ఈడ ఇక్కడ
ఇక్కడ ఉంటుంది. ఇది క్రాస్ బెల్ట్ ప్లేస్, ఇది చెస్ట్ ప్లేస్. ఐడియా వస్తుందా? అప్పుడు ఇది సంక ప్లేస్, సంకలోంచి దిగే ప్లేస్. అంటే మ్యాక్సిమం ఈ ప్లేస్ మనకు చెస్ట్ అని అర్థమైందా? ఇక్కడ చెస్ట్కి ఇప్పుడు దీంట్లో మనకు ఎంత ఉంది? థర్టీ వన్ థర్టీ టూ అంటే మీడియం చెస్ట్. మీడియం చెస్ట్ అంటే వన్ ఇంచి అనేది కామన్ పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఒకవేళ థర్టీ టూ థర్టీ సిక్స్ అనుకో, వాళ్ళకి ఎక్కువ వస్తానుగా, అప్పుడు ఈ చివరికి పెట్టేసుకోవచ్చు. థర్టీ సిక్స్ అయింది కదా, థర్టీ ఫోర్ వచ్చింది, ఒకరు తగ్గించుకో. అంటే ఇది పెంచుకోవడం వల్ల చెస్ట్ కూర్చుంటుంది. నెక్స్ట్ ఏమంటే ఈ పొడవు పెంచాలి మనం, ఇది పైకి వస్తుంది, ఇలా బ్రాడ్ అయ్యి ఇలా వస్తుంది కాబట్టి ఇది పెంచుకోవాలి. ఇక్కడ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, తక్కువ ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువ పెంచాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
కానీ ఇది పెంచాల్సిన అవసరం లేదు, ఈ షేప్ పెరుగుతుంది.
పెరుగు.
ఇప్పుడు ఇప్పుడు
ఇది లెంత్, బాడీ లెంత్ అనేది పెరుగుతుంది.
అంటే ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే.
ఫ్రంట్.
అంటే ఇట్లా చేయి పైకి లేపినప్పుడు ఇక్కడ కనిపిస్తుంది చూసావా, అలా కనపడకూడదు అనుకుంటే ఈ ఫ్రంట్ ప్లేస్లో కొంచెం ఒక హాఫ్ ఇంచి పెంచుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దో ఇక్కడ ఉంది కదా, హాఫ్ ఇంచి లోపలికి మనం డాట్ పెడితే ఎలా వస్తుంది అలా ఒక హాఫ్ ఇంచి లోపలికి, అంటే మొత్తం టోటల్లో వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది క్రాస్ బెల్ట్ కదా, క్రాస్ బెల్ట్ దాకా ఇటు వచ్చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇది కదా మన చెస్ట్ షేపు, ఇది ఇలా వచ్చి దీంట్లోకి కలిపేయాలి.
హ్మ్.
ఇది ప్రిన్సెస్ కట్ షేప్.
హ్మ్.
సపోజ్ దీంట్లో నీకు షేప్ ఉండాలి, ప్రిన్సెస్ కట్లో కూడా షేప్ వేసుకోవచ్చు కావాలి అనుకుంటే అలా కొంచెం షేప్.
హ్మ్. షేప్. అవును.
నేను ప్రిన్సెస్ కట్లో షేప్ ఇస్తా.
హ్మ్.
ఇక్కడ ఈ షేప్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. చూడు చాలేదు కదా, దీన్ని లాక్కోవాలి.
కొంచెం ఎక్స్ట్రా వచ్చింది.
ఈ లాగితే సరిపోతుంది అనుకుంటే ఇప్పుడు చూడు ఇలా లా కుట్టేటప్పుడే ఇలా లాగి కుట్టుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. సరిపోతుంది.
సపోజు చాలలేదు అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచి పీస్ కట్టేసినామంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రిన్సెస్ కట్ వచ్చిందా?
హ్మ్.
ప్రిన్సెస్ కట్లో షేప్ ఇవ్వడంలో నేను సూపర్గా పెడతా. ఇక్కడ ఇంకోటి ఉంది, చెస్ట్ కిందకు పడిపోయినట్టు పైకి పడిపోయినట్టు ఉంటుంది.
హ్మ్.
ఈ షేప్ని క్లారిటీగా మెయింటైన్ చేయాలి. ఇది క్రాస్ బెల్ట్.
హ్మ్.
ఇప్పుడు షేప్ కొంచెం ఇక్కడ దాకా ఓవరాల్ షేప్ తీసి ఇలా నార్మల్ బెండ్లోకి వచ్చేసినామా.
హ్మ్.
ఇక్కడ సంక్, ఇక్కడ చట్కా చిన్న షేపా.
హ్మ్. వచ్చింది.
ఇక్కడ ఎగ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
హ్మ్. హ్మ్.
Neck as it is. Front open అంటే ఇది ఎక్స్ట్రా పీస్ వేస్ట్, తీసేయాలి.
హ్మ్.
ఇక్కడ నుంచి ఇది కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇది ఒక డాట్ వేస్తాను నేను,
హ్మ్.
ఓకేనా? ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్, ఓకేనా? రెడీనా?
హ్మ్.
అయిపోయిందా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ప్రిన్స్ కట్టు బ్యాక్ హ్యాండ్స్ కంప్లీట్గా షేప్గా వచ్చేసాయి.